ఓం శ్రీ జానకీ వల్లభాయే నమః. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మనం Sri Sitarama Stotram, ఈ stotram యొక్క అర్థం, ఈ స్తోత్రాన్ని పఠించడం ద్వారా పొందే ప్రతిఫలం తెలుసుకుందాం. ముందుగా స్తోత్రాన్ని చూద్దాం. అయోధ్యాపుర నేతారం మిథిలాపుర నాయికాం రాఘవాణామలంకారం వైదేహానామలంక్రియాం. అనగా అయోధ్యా నగరానికి దేవుడు శ్రీరాముడైతే మిథిలా నగరానికి దేవత సీతమ్మ. రఘువంశానికి ప్రకాశించే ఆభరణం వంటివాడు రాముడైతే వైదేహావంశానికి ప్రకాశించే ఆభరణం సీతమ్మ. రఘూణాం కులదీపం చ నిమీనాం కులదీపికాం సూర్యవంశ సమద్భూతం సోమవంశ సమద్భవాం. అనగా రఘువంశానికి కాంతికిరణం శ్రీరాముడైతే నిమీ వంశానికి కాంతికిరణం సీతమ్మ. సూర్యవంశానికి చెందినవాడు శ్రీరాముడు, చంద్రవంశానికి చెందినవారు సీతమ్మ. పుత్రం దశరథస్యాద్యం పుత్రీం జనక భూపతే వశిష్ఠానుమతాచారం శతానందమతానుగాం. అనగా దశరథతనయుడు శ్రీరాముడు, జనకపుత్రిక సీతమ్మ. వశిష్ఠ మహామునిని అనుసరించినవాడు శ్రీరాముడు, సదానంద మహర్షిని అనుసరించిన వారు సీతమ్మ. కౌసల్యాగర్భ సంభూతం వేది గర్భోదితాం స్వయం పుండరీక విశాలాక్షం స్ఫురదిందీవరేక్షణాం. అనగా కౌసల్యాతనయుడు శ్రీరాముడైతే భూమిలో ప్రత్యక్షమైనది సీతమ్మ. కలువ వంటి కన్నులు కలవాడు శ్రీరాముడు, నీలి కమలం వంటి కన్నులు కలిగిన సీతమ్మ. చంద్రకాంతా ననాంభోజం చంద్రబింబోపమాననాం మత్త మాతంగగమనం మత్తహంసవధూగతాం. అనగా చంద్రుని కాంతి కిరణాల వంటి ఆకర్షణ కలిగిన శ్రీరాముడు, చంద్రుని వంటి ముఖం కలిగిన సీతమ్మ. శ్రీరాముని నడక ఏనుగును పోలి ఉంటే సీతమ్మ నడక హంసను పోలి ఉంటుంది. చందనాద్ర భుజామధ్యం కుంకుమార్ద్ర కుచస్థలీం చాపాలంకృత హస్తాబ్జం పద్మాలంకృత పాణికాం. అనగా శ్రీరామునికి వక్షస్థలంపై చందనం పూయబడి ఉంటే సీతమ్మ తనను తాను కుంకుమతో అలంకరించుకుంటుంది. శ్రీరాముని చేతిలో తాడు కలిగి ఉంటే సీతమ్మ కలువ పువ్వును కలిగి ఉంటుంది.
శరణాగత గోప్తారం ప్రణిపాద ప్రసాదికాం కాలమేఘ నిభం రామం కార్తస్వర సమప్రభాం. అనగా శ్రీరాముడు శరణాగతి వేడిన వారికి రక్షణ కల్పించును. సీతమ్మ భక్తితో వేడుకున్నంతలో అనుగ్రహించును. శ్రీరాముడు దట్టమైన మేఘాన్ని పోలి ఉంటే సీతమ్మ మెరిసే బంగారాన్ని పోలి ఉంటుంది. దివ్య సింహాసనాసీనం దివ్య స్రగ్వస్త్రభూషణాం అనుక్షణం కటాక్షాభ్యాం అన్యోన్యేక్షణకాంక్షిణౌ. అనగా శ్రీరాముడు దివ్యమైన సింహాసనంపై కూర్చుని ఉండగా సీతమ్మ దివ్యమైన వస్త్రాలను మరియు మాలలను అలంకరించుకొని ఉంటుంది. శ్రీరాముడు సీతమ్మను చూస్తూ ఉంటే సీతమ్మ ప్రేమతో వాటిని ఆహ్వానిస్తుంది. అన్యోన్య సదృశాకారౌ త్రిలోక్య గృహదంపతి ఇమౌ యువాం ప్రణమ్యాహం భజామ్యద్య కృతార్థతాం. అనగా శ్రీరాముడు సీతమ్మ ఒకరిలో ఒకరు ప్రతిబింబిస్తారు. వారిరువురు ముల్లోకాలలోనే గొప్పదైన జంట. నేను అత్యంత శ్రద్ధతో వారిని శరణు వేడి పాడి స్తుతిస్తాను. అనేన స్తౌతి యః స్తుత్యం రామం సీతాం చ భక్తితః తస్య తౌ తనుతాం పుణ్యాః సంపదః సకలార్థదాః. అనగా ఎవరైతే అత్యంత భక్తి శ్రద్ధలతో శ్రీ సీతారాములను ప్రార్థిస్తారో వారు సీతారాములకు సన్నిహితులవుతారు. వారి అన్ని బాధలు దుఃఖాలు తొలగిపోయి అన్ని రకాల సంపదలను పొందుతారు. ఏవం శ్రీరామచంద్రస్య జానక్యాశ్చ విశేషతః కృతం హనుమతా పుణ్యం stotram సద్యో విముక్తిదం యః పఠేత్ ప్రాతరుత్థాయ సర్వాన్ కామానవాప్నుయాత్. అనగా ఈ శ్రీ సీతారామ stotram హనుమంతునిచే భక్తితో ఈ పంక్తులలో స్తుతింపబడింది. ఎవరైతే ఈ స్తోత్రాన్ని భక్తితో పఠిస్తారో వారి యొక్క అన్ని కోరికలు నెరవేరును. ఇతి హనుమత్కృత Sitarama Stotram. ఓం శ్రీ జానకీ వల్లభాయై నమః.